V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Medak పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి గత పదేళ్లలో జరగని పనులన్నీ కూడా ఇప్పుడు చకచక మరి రెండేళ్లలోనే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో పూర్తి చేసుకుంటా ఉన్నాం. ఇంకా బ్రహ్మాండంగా మరి మెదక్ పట్టణాన్ని సుందరీ సుందరీకరించుకుంటూ మరి అభివృద్ధిలో సేవా సంక్షేమ కార్యక్రమాలలో ముందుకు తీసుకుపోతామని తెలియజేసుకుంటాం. మెదక్ పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి గత పదేళ్లలో జరగని పనులన్నీ కూడా ఇప్పుడు చకచక మరి రెండేళ్లలోనే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో పూర్తి చేసుకుంటా ఉన్నాం. ఇంకా బ్రహ్మాండంగా మరి మెదక్ పట్టణాన్ని సుందరీ సుందరీకరించుకుంటూ మరి అభివృద్ధిలో సేవా సంక్షేమ కార్యక్రమాలలో ముందుకు తీసుకుపోతామని తెలియజేసుకుంటాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.